Friends, welcome to the channel. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం వీడియో ఎలా ఎడిట్ చేయాలి ఫోన్లోనే, తర్వాత ఎలా అప్లోడ్ చేసుకోవాలి అన్నీ చూస్తాం. సో ఫస్ట్ వచ్చి కైన్ మాస్టర్ అనే యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అది కూడా చూపిస్తాను. ఓకే, ప్లే స్టోర్, ఇక్కడ సెర్చ్లో KINE. Okay, so ఇక్కడ ఇన్స్టాల్ కొట్టుకుంటే ఇన్స్టాల్ అయిపోతుంది కదా. సో నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ చేస్తాను. సో మనకి కైన్ మాస్టర్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో పెద్ద బటన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి, యాడ్ ప్రాజెక్ట్. ఇప్పుడు మీరు సెలెక్ట్ ఆస్పెక్ట్ రేషియో వచ్చింది కదా, సో ఆల్వేస్ 16:9 ఒకవేళ యూట్యూబ్ వీడియోస్కి అయితే. సో 16:9 సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీరు ఈ స్క్రీన్లోకి వస్తారు. సో ఇక్కడికి వీడియోలు ఎలా యాడ్ చేసుకోవాలంటే, ఇక్కడ రైట్ సైడ్లో ఈ ఆరెంజ్ బటన్ కనిపిస్తుందా, ఈ క్యాప్చర్ ఐకాన్తో. సో దానిపైన చూస్తే మనకు మీడియా అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో మన ఫోన్లోనే అన్ని వీడియోస్ ఇక్కడ వస్తాయన్నమాట. సో నేను శాంపుల్కి ఇందాక నేను రాత్రి నేను షూట్ చేసిన శాంపుల్ వీడియోని తీసుకుంటున్నా. ఓకే, సో వీడియోస్ అన్నీ సెలెక్ట్ చేసినాక ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో టిక్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో అంతే, ఇక్కడ మన వీడియో వచ్చేస్తుంది కదా ఇప్పుడు. సో మనం కావాలంటే ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు నేను ఈ పార్ట్ ట్రిమ్ చేయాలనుకోండి, ఇక్కడ కర్సర్ పెట్టి సెలెక్ట్ చేయండి, కట్, సిజర్ ఉంది కదా, సిజర్ ఆప్షన్ కనిపిస్తుంది ఇక్కడ. సిజర్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే trim to the left of play head, trim to the right of play head, split at play head, extract audio. So whatever option you want you can select అనమాట. సో నేను split at the play head కొడుతున్నా. సో అక్కడ స్ప్లిట్ అయిపోద్ది రెండు వీడియోలుగా. సో ఇంకొక దగ్గర ఇక్కడ దాకా మళ్ళీ స్ప్లిట్ చేసి దీన్ని మొత్తం డిలీట్ చేయాలనుకుంటున్నా. సో ఇక్కడ కర్సర్ పెట్టి మళ్ళీ కట్ చేస్తున్నా, split the play head. So ఈ పార్ట్ మనకు అనవసరం అనమాట. సో దాన్ని నేను డిలీట్ చేయబోతున్నా. అది ఎలా చేయాలంటే లెఫ్ట్ సైడ్లో చూస్తారా, లెఫ్ట్ సైడ్లో డస్ట్బిన్ బిన్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. లెఫ్ట్ సైడ్లో బిన్ ఆప్షన్, ఓకే, డిలీట్ అయిపోయింది, అంతే, సింపుల్. సో అది ఒకటి. ఇంకా నెక్స్ట్ మనం ఒకవేళ వాయిస్ ఇవ్వాలనుకుంటే జస్ట్ మీ కర్సర్ని ఎక్కడ కావాలంటే అక్కడ ప్లేస్ చేసుకొని ఈ వాయిస్ ఐకాన్ ఉంది కదా రైట్ సైడ్లో ఈ సర్కిల్ లోపల, సో వాయిస్ అని క్లిక్ చేసాగానే ఇంకా okay, in order to okay needs to access అడుగుతుంది, అలౌ కొట్టేయండి. Okay, allow, okay, and then press start. Me voice ఇంకా రికార్డ్ అవుద్ది. స్టాప్. ఓకే, సో అలా వాయిస్ రికార్డ్ చేసుకోగలుగుతాము. నెక్స్ట్ వచ్చి మనం మ్యూజిక్ ఎలా యాడ్ చేయాలో చూద్దాం. సో సేమ్ థింగ్, ఇక్కడ ఆడియో ఉంది కదా రైట్ సైడ్లో, ఆడియో మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ ఎన్నో సాంగ్స్ ఉన్నాయి. సరే ఒక్క సాంగ్ సెలెక్ట్ చేసుకుందాం, యాడ్. చూసారా యాడ్ అయిపోయింది. సో అంతే, జస్ట్ సింపుల్. తర్వాత టిక్ ఆప్షన్ రైట్ సైడ్లో కొట్టేస్తే ఆ స్క్రీన్ వెళ్ళిపోతుంది, లేకపోతే బ్యాక్ అయినా వెళ్ళొచ్చు. ఓకే, అది అయిపోయింది. నెక్స్ట్ అంతే కదా, ఏ ఫీచర్స్ నార్మల్ ఏ ఎడిటర్ అయినా ఉండేది. సో ఇక్కడ మనం చూసామంటే ఈ మేడ్ విత్ కైన్ మాస్టర్ అనే స్టిక్కర్ వచ్చి వాటర్ మార్క్ వచ్చి మనకి వీడియోలో వస్తుంది. సో దీనికి ఒక క్విక్ హ్యాక్ ఉందన్నమాట. సో ఈ వాటర్ మార్క్ తీయాలంటే యూజువల్లీ మనము ఈ సాఫ్ట్వేర్ లేకపోతే ఈ యాప్ అప్లికేషన్ని మనం కొనాలి, కానీ ఎవరు కొంటారు చెప్పండి. సో దానికి ఒక సింపుల్ ఇది ఉంది అనమాట. సో దానికి ఏం చేయాలంటే బ్యాక్ వెళ్ళండి, క్లోజ్ చేసేస్తాం. ఓకే, ఇప్పుడు కైన్ మాస్టర్ని డిలీట్ చేసేయండి ఫోన్ నుంచి. సో I'm uninstalling, uninstall అయిపోయిందా. నెక్స్ట్ ఏం చేస్తారంటే గూగుల్ క్రోమో లేకపోతే మీ బ్రౌజర్ లోపలికి వెళ్ళి ఇక్కడ టైప్ చేయండి AZ one sec AZ ఏంటది ఒక్క నిమిషం. ఓకే, అది ఏసీ మార్కెటా? I think it's AC market. Okay, AC market. So ఇక్కడ ఏసీ మార్కెట్ అని టైప్ చేయగానే ఫస్ట్ వెబ్సైట్ లోపలికి వెళ్ళండి. సో వెబ్సైట్ లోపలికి ఇక్కడ డౌన్లోడ్ now ఉంది కదా, డౌన్లోడ్ now మీద క్లిక్ చేయండి, కంటిన్యూ. ఓకే, సో ఇక్కడ మనకు చూసారంటే డౌన్లోడ్ అవుతూ ఉంది చూడండి, ఏసీ మార్కెట్ is downloading. బేసిక్గా ఇది ఆల్ పెయిడ్ అప్లికేషన్స్ని మనకి ఫ్రీగా అందిస్తుంది. సో మనం ఇదే యూస్ చేసిపోతున్నాం ఇప్పుడు. ఓకే, ఒక 10 seconds 20 seconds pause చేస్తాను వీడియో, తర్వాత డౌన్లోడ్ అయినాక నేను రెస్యూమ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మన యాప్ డౌన్లోడ్ అయిపోయింది. సో ఆ డౌన్లోడ్ అయిపోయిన యాప్ని మనం ఇన్స్టాల్ చేద్దాం. సో జస్ట్ క్లిక్ చేయండి దాని మీద. For security your phones not allowed to install application. Okay, సెట్టింగ్స్లోకి వెళ్ళండి, allow from the source, just accept. కొన్ని ఫోన్స్లో ఏంటంటే వేరేలాగా వస్తుంది ఆప్షన్. సో జస్ట్ స్క్రోల్ చేయండి. ఒక ఆప్షన్ ఏంటంటే అన్నోన్ సోర్స్ అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది, అన్నోన్ సోర్స్. దాన్ని టిక్ చేసుకుంటే మీకు అది ఇన్స్టాల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో యా, ఇప్పుడు చూసారంటే ఇన్స్టాల్ లేకపోతే క్యాన్సిల్ అని వస్తుంది. సో ఇన్స్టాల్ చేయండి.
ఇన్స్టాల్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా ఒక ప్లే స్టోర్ లాగా. సో ఇక్కడ సర్చ్లో KINE Kine Master చేసినామంటే మనకి ఇది వస్తుంది కదా. సో ఇక్కడ ఈ గ్రీన్ కలర్లో రెండు ఆప్షన్ ఉన్నాయి కదా, జీపీ అదేదో వర్షన్, అది మనకు సంబంధం లేదు. సో ఈ రైట్ సైడ్ ఏదైతే డౌన్లోడ్ ఆప్షన్ ఉందో దాన్ని క్లిక్ చేయండి. Using mobile data no problem, okay. So పైన డౌన్లోడ్ అవుతూ ఉంది. సో మళ్ళీ పాజ్ చేస్తాను, <laughs> డౌన్లోడ్ అయినాక మళ్ళీ I'll get back to you. So ఇక్కడ ఇన్స్టాల్ అడుగుతుంది, సో ఇన్స్టాల్ చేయబోతున్నాను. ఓకే, సో ఈ ఫోన్ యాక్చువల్లీ లేటెస్ట్ ఫోన్ కాబట్టి దీని కాన్ఫిగరేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. దీనికి ప్రతి యాప్కి మళ్ళీ అలౌ సోర్స్ అలౌ సోర్స్ అడుగుతుంది. మీ ఫోన్స్లో నాకు తెలిసి అలా అడగదు. ఒకవేళ అడిగినా కూడా మరీ స్క్రోల్ చేసి అన్నోన్ సోర్సెస్ అనే ఆప్షన్ టిక్ చేయండి, లేకపోతే అలౌ the source అనే ఆప్షన్ అక్కడే ఉంటే దాని మీద క్లిక్ చేయండి. ఓకే, యాప్ ఇన్స్టాల్. ఇప్పుడు open. Okay, allow. Okay, 16:9, add video. చూసారా, వాటర్ మార్క్ లేదు. గమనించండి, ఇక్కడ వీడియోలో వాటర్ మార్క్ లేదు. సో అది అన్నమాట ప్రొసీజరు. ఎనీవేస్, ఇవాళ వీడియో అంతే. So thank you for watching. See you in the next video. Bye bye.